సో ప్రభాస్ మానియా విజయవాడలో స్టార్ట్ అయిపోయింది. ఇప్పటికే రాజాసాబ్ ప్రీమియర్స్ సాయంత్రం అయితే పడబోతున్నాయి. సో ప్రీమియర్స్ సంబంధించి కూడా ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు ఈగర్గా. సో రాజాసాబ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఇప్పటికే ట్రైలర్, టీజర్ అన్ని కూడా చాలా ఆకట్టుకునే విధంగా కూడా ఉన్నాయి. ఇప్పటికే ప్రెసెంట్ ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఫుల్ పండగ చేసుకుంటున్నారు. ప్రజెంట్ శైలజ థియేటర్ దగ్గర ఈవినింగ్ నైట్ ప్రీమియర్స్ కి సంబంధించి ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మనం చూడొచ్చు, బ్యానర్స్ అన్ని కూడా ఇప్పటికే వాళ్ళు పెట్టే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. సో కొంతమంది ప్రభాస్ ఫ్యాన్స్ కూడా ఇక్కడ ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, రాజాసాబ్ ప్రీమియర్స్ పడబోతున్నాయి, ఎలా ఉండబోతుంది ఏంటి?
మాకు సంక్రాంతి పండుగ వారం ముందుకే వచ్చిందమ్మా. రాజాసాబ్ రెబల్ సాబ్గా ఉన్నటువంటి ప్రభాస్ నటించినటువంటి చిత్రం ఈరోజు విజయవాడ సిటీలో దగ్గర దగ్గర ఇరవై రెండు ప్రీమియర్ షో ఎయిట్ థర్టీ కల్లా సినిమా పడబోతుంది. ల్యాబ్ రిపోర్టు ప్రకా ప్రకారం చాలా సూపర్ డూపర్ హిట్ సినిమా. ప్రభాస్కి ఇప్పుడు దాకా పాన్ ఇండియన్ లెవెల్లో రెండు వెయ్యి కోట్లు ఉన్నటువంటి తరుణంలో మూడో వెయ్యి కోట్లు కలెక్షన్ దాటే రకంగా రకంగా హ్యాట్రిక్ కొట్టే విధంగా ఈ ప్రభాస్ ఉంటుంది. మాకు ఎప్పుడూ కలిసి వచ్చేటువంటి మాకు వర్షం సిల్వర్ జూబ్లీ ఇచ్చినటువంటి అదే థియేటర్లో రావటం, అదే సంక్రాంతి పండుగ సంబంధించింది రావటం, ఈ సంక్రాంతి పండుగ ప్రభాస్ అభిమానులకి ముందుగా వచ్చింది. దీనికి మీ ద్వారాగా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే, సో ఈ టైంలోనే మనశంకర వరప్రసాద్ కూడా తొమ్మిది రాజాసాబ్ వస్తుంటే పన్నెండున మనశంకర వరప్రసాద్ కూడా వస్తుంది. సో సంక్రాంతి అనేది ఫుల్ ధమాకాగా మారబోతుంది, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
మెగాస్టార్ చిరంజీవి గారు కానీ రెబల్ స్టార్ ప్రభాస్ గారు కానీ రెండు మొగల్తూరు కొదమ సింహాలు. ముందుగా ప్రభాస్ గారు మెల్లగా మెల్లగా అని అంటూనే సీనియర్ని గౌరవించాలని ప్రభాస్ గారు చెప్పడం, అదే రకంగా నిన్న చిరంజీవి గారికి సంబంధించినటువంటి ఆడియో ఫంక్షన్లో ఈ సంక్రాంతికి వచ్చే సినిమాలన్నీ ఇటు ప్రభాస్ గారిది కానీ అటు రవితేజది కానీ వీళ్ళకి సంబంధించినటువంటి సినిమాలు హిట్ అవ్వాలని గారా వారి పెద్ద మనసుతో మెగాస్టార్ చిరంజీవి గారు గారు చెప్పడం, వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున.
ఈవినింగ్ అయితే ఈ ఎయిట్ థర్టీ కల్లా కూడా ప్రీమియర్స్ పడబోతున్నాయి. సో ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ శైలజ థియేటర్ దగ్గర ఎలా సందడి ఉంటుందో మనం చూస్తూనే ఉంటాం రెగ్యులర్ గా. అలాగే రాజీవ్ రాజ్ థియేటర్ దగ్గర కూడా భారీ కట్అవుట్స్ అయితే పెట్టడం జరిగింది. సో మనశంకర వరప్రసాద్ లో చిరంజీవి గారిది, అలాగే వెంకటేష్ గారి భారీ కట్అవుట్ అయితే పెట్టారు. అలాగే ప్రభాస్ ది కూడా భారీ కట్అవుట్లు నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ ప్రభాస్ సినిమా రేపు తొమ్మిదిన షో పడబోతుంది. తొమ్మిదిన షో పడిన తర్వాత ఈ రోజు నైట్ ప్రీమియర్స్ కూడా ఉన్నాయి. దానికి సంబంధించి కూడా ఇప్పటికే ఫుల్ థియేటర్ దగ్గర అయితే ఫుల్ హంగామా అయితే నడుస్తుంది. దానికి సంబంధించిన బ్యానర్లు కానీ కట్అవుట్లు కానీ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషీగా పండగ చేసుకున్నారు, ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రీమియర్స్ కోసం. అలాగే రేపు సినిమా విడుదల సందర్భంగా కూడా చాలా మంది ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా సందడి చేయడానికి కూడా రెడీ అవుతున్నారు. కెమెరామెన్ అనిల్ తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.